మీ మీ పేరండి?
నరసింహారెడ్డి సార్.
ఏం చేస్తారండి?
మేము వ్యవసాయం చేస్తాము.
ఓకే. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా సింగారెడ్డి రామచంద్రరెడ్డి గారి పేరు వినిపిస్తుంది. బీజేపీ నాయకత్వము, జాతీయ నాయకత్వము ఆయనకు అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తే ఎట్లా ఉంటుంది?
బాగుంటుంది సార్. యువకుడు, ఉత్సాహవంతుడు, ఎవరు పోయినా పలికే వ్యక్తి. బాగా వ్యవసాయం గురించి కానీ ఇంకో అన్ని విధాలా బాగా తెలుసు ఆయనకు. నిమ్స్లో ఒకప్పుడు నీళ్లు లేకపోతే నిమ్స్కు నీళ్లు కూడా తోలినాడు సార్. పది కిలోమీటర్ల నుంచి నిమ్స్కు తాగునీరు లేకుండా, అంటే ఫస్ట్లో ఆ నీరు కూడా తోలినాడు కడపకి, కడపలో నిమ్స్కి.
ఓకే. రిమ్స్ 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 రిమ్స్
అట్లా ఏ నిమ్స్కు ఆ సిమ్స్గా ఆ రిమ్స్కు ఆడికి ఫస్ట్లో నీళ్లు లేవు సార్ అక్కడ తాగేదానికి. క్యా టా ఇది ట్యాంకర్లు పెట్టి నీళ్లు కూడా తోలినాడు అక్కడ. సుమారుగా ఒక సంవత్సరం పాటు అట్లా మళ్ళీ అక్కడ ఇంప్రూవ్ అయ్యేంత వరకు సప్లై చేసినాడు ఆయన. అట్లా ఏమైనా మంచి కార్యక్రమాలు చేస్తాడు, మంచి వ్యక్తి. బీజేపీకి అన్ని విధాలా బాగుంటుంది సార్. అన్ని విధాలా రైతు రైతు కుటుంబం నుంచి వచ్చినాడు కాబట్టి బాగుంటుంది.
ఓకే. ఇప్పుడు సేవా కార్యక్రమాలు ఎట్లా ఉండి ఆయన సేవా కార్యక్రమాలు
అది బా అదే ఆయనకు తెలిసి ప్రతి ఒక్కటి ఏది అడిగినా కానీ కాదనకుండా సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కటి చేస్తున్నాడు సార్. అన్ని విధాలా రైతులకు కానీ ఇట్లా ప్రజలకు కానీ అన్ని విధాలా బాగుంటుంది సార్ ఆయన ఆయనకి ఇస్తేగిన. అది సార్. చక్కెర ఫ్యాక్టరీ గురించి కూడా అప్పుడు చేసినాడు, పశువు దాని గురించి కూడా చేసినాడు.
ఇప్పుడు
అన్ని విధాలా బాగుంటుంది సార్ అతనికి ఇస్తేగిన. రైతు కుటుంబంగా బాగుంటుంది.
ఓకే.
రైతు కుటుంబం
ఇప్పుడు పసుపు ధరల గురించి, పసుపు రైతుల గురించి ఆయన దీక్ష చేసి ధరలు పెంచాడని చెప్పేసి చెప్తున్నారు, నిజమేనా?
నిజమే సార్. దీక్ష చేసినాడు సార్ ఆయన. దీక్ష చేసి దాని గురించి అంతలా రైతులంతా చెప్పి రైతులకంతా రైతులకు మేము కూడా పోయినాం, పాల్గొని అన్నీ చేసినాం సార్. బాగా మంచి వ్యక్తి Sir.
ఓకే.
Okay sir.
ఇప్పుడు ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఇంకేంటి?
అదే పశువు గురించి చేసినాడు, రైతుల గురించి ఏదన్నా ఇబ్బ మామూలుగా ఏదన్నా ధర్నాలు కానీ అట్లాంటి ఏదన్నా రైతు గురించి పాల్గొంటున్నాడు. నిమ్సుకైతే నీళ్లు ఆయన ఫస్ట్లో తాగునీరు అందించినాడు ఆయన సొంత డబ్బులతో. ఇట్లా అన్నీ చేస్తున్నాడు సార్. మొత్తం మీద మనకు తెలిసినంత వరకు రైతు కుటుంబం నుంచి వచ్చినాడు, అన్ని విధాల మంచి వ్యక్తి, మంచి బాగా చేస్తాడని నమ్మకం ఉంది సార్.
ఓకే. ఇప్పుడు మీ జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా షర్మిల గారు ఉన్నారు, వైసీపీగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు బీజేపీ అధ్యక్షుని హోదాలో సింగారెడ్డి గారు ఉంటే ఎట్లా ఉంటుంది?
బాగానే ఉంటుంది సార్. వాళ్ళది వేరు, ఈయన బీజేపీ వేరు కదా. బీజేపీకి ఆయన ఉంటే అన్ని విధాలా ఇంకా బలపడుతుంది సార్, బాగుంటుంది.
ఇప్పుడు బీజేపీ ఇక్కడ బలంగా ఉందా?
పర్వాలేదు సార్, అప్పటికన్నా చాలా మేలు సార్. ఇప్పుడు అప్పుడు ఉండేదానికన్నా చాలా మేలు ఇప్పుడు అందరు తెలుసుకున్నారు. రాబోయే కాలంలో ఇంకా మంచిగా ఉంటుంది సార్.
ఇప్పుడు ఆ భావజాలం ఉందా, హిందుత్వ భావజాలం?
ఉంది సార్, హిందుత్వ భావజాలం ఉంది, అన్నీ ఆయనకు బాగా ఉన్నాయి సార్.
ఓకే. ఇప్పుడు ఆయన చేసిన అంటే ప్రజల్లో ఉంటారా, పబ్లిక్లో ఉంటారా?
ఉంటారు సార్, ఎప్పుడు అందుబాటులో ఉంటారు, ఏది చేసినా పలుకుతారు, అన్ని విధాలా సహకరిస్తారు సార్.
ఓకే.
ఎవరం పోయినా ఇది రైతే ఈయనకి పలకూడదే అనేది లేకుండా అందరికీ సహకరించి, ఆయన రైతు కుటుంబం నుంచి వచ్చినాడు కాబట్టి అన్నీ పలికి అన్ని విధాలా చేస్తాడు సార్, ఏమీ ఇబ్బంది లేదు.
శుభకార్యాలకు వస్తూ ఉంటాడా?
శుభకార్యాలకు తెలిసి ఇంక పిలిచితే ఇంక దే అడిగైనా వస్తాడు సార్ ఆయన, ఇబ్బందే లేదు అవన్నీ.
ఆ.
శుభకార్యాలు కానీ ఇంకా ఏదైనా ఇట్లా ధర్నాలు కానీ ఇట్లా ఏవి తెలిసినా వచ్చి పాల్గొని రైతుగా మనకు బాగా సహకరిస్తాడు సార్ ఆయన.
ఉమ్. ఇప్పుడు సేద్యం చేసుకోవడానికి ట్రాక్టర్లు ఇచ్చారటగా, నిజమేనా?
అవు సార్, ఇచ్చినాడు.
ఆ.
ట్రాక్టర్లు కూడా ఇచ్చాడు కొంతమందికి,
ఏ, ఇచ్చాడా? ఆ.
ఇచ్చినాడు.
ఓకే. ఇప్పుడు ఆయనకు జాతీయ నాయకత్వము బీజేపీ, ఆయన అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి అని అంటున్నారు. ఒకవేళ అంటే బీజేపీ ఒక సాధారణ కార్యకర్తను కూడా గుర్తించే అవకాశం ఉందా?
ఉంది సార్.
గుర్తిస్తుందా?
ఆయన అన్ని విధాలా గుర్తిస్తాడు. ఆయన కింది నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అన్ని విధాలా సహకరించి చేస్తాడు సార్ ఆయన.
ఓకే. ఇప్పుడు ఏపీకి రావాల్సిన హక్కులు కానీ ప్రత్యేక హోదా విషయంలో ఆయన జ- ఆ, జాతీయ నాయకత్వంతో రాష్ట్ర అధ్యక్షుని హోదాలో పోట్లాడే శక్తి ఉందా?
ఉంది సార్. మాట్లాడి ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి పోరాడే శక్తి ఉంది, చేస్తాడని నమ్మకం ఉంది సార్.
ఏమంటారు రైతులు? ఏమంటారు అంటే మీ రైతులు ఏమంటున్నారు?
ఏ సార్
ఆయనకు వస్తే బాగుంటుంది అంటున్నారా?
వస్తే బాగుంటుంది సార్. మా రైతు రైతుల తరపున ఆయనకు వస్తే మాకు కూడా సహకరించి అన్ని విధాలు ఏమైనా ధరలు కానీ, ఇప్పుడు వేరే ఏమైనా ధరలు తగ్గిపోయినా చేసినా ఏదైనా మాట్లాడి మనకు అది ధరల గురించి రేటు రేట్లు ఏమన్నా మాట్లాడి మనకు గిట్టుబాటు ధరలు కలిగిస్తాడని నమ్మకం ఉంది సార్.
నిన్న రేట్లు.